హలో అండి, welcome back to Ramya's vlogs. Welcome to my channel అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మదర్స్ డే అని చెప్పేసి మా అమ్మాయి నాకు గ్రీటింగ్ కార్డ్ ఇచ్చిందండి. పెద్దమ్మాయి, చిన్నమ్మాయి చేసిందంట, కానీ అది మిస్ అయిపోయిందని చెప్పేసి తను ఫీల్ అయిపోయింది చాలా. తను పెద్దమ్మాయి అయితే వచ్చేసి నాకు చాలా బాగా రాసిందండి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి. అలాగే నా బెస్ట్ ఫస్ట్ చాయిస్ అని కూడా తను రాసిందండి. నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. మా మదర్ అయితే చనిపోయి 9 ఇయర్స్ అవుతుందండి. తనని నేను చాలా మిస్ అవుతున్నాను. నేను ఎందుకంటే చాలా ఫీల్ అవుతాను. మదర్ అంటే చాలా ఇష్టం కదండి ఎవరికైనా కానీ. నాకు మా అమ్మ కూడా అంటే నాకు చాలా ఇష్టము. కానీ ఏం చేయలేం కదండి, దేవుడు తొందరగా తీసుకు వెళ్ళిపోతుంటారు ఒక్కొక్కరిని. ఇప్పుడైతే మేము ఈరోజు మదర్స్ డే ఉందని చెప్పేసి మా వారు వచ్చేసి బయటికి లంచ్కి వెళ్దామని చెప్పేసి అన్నారండి. ఆల్రెడీ మేము గ్రీన్ పార్క్ హోటల్లో బుక్ చేసుకున్నాము ఒక రోజు ముందే. బఫే లంచ్కి వెళ్ళామన్నమాట. చాలా బాగుందండి, బేగంపేటలో ఉంటుంది ఇది. అంబియన్స్ అయితే చాలా బాగుంది, ప్లజెంట్గా పీస్ఫుల్గా ఉంది, హడావిడిగా ఉండదు. చాలా మంచి లొకేషన్ అండి, చూస్తే కూడా చాలా బాగా అనిపిస్తుంది. మేము కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. లంచ్ విషయానికి వస్తే అయితే వెజ్లో అయితే బుల్లెట్స్ ఇచ్చారు స్టార్టర్స్లో, అలాగే పన్నీర్ ఫ్రై ఇచ్చారండి. అలాగే నాన్ వెజ్లో అయితే మనకి చిల్లీ చికెన్ ఇచ్చారు, ప్రాన్స్, అలాగే మనకి ఫిష్ ఫ్రై కూడా ఇచ్చారు. కర్రీస్లో అయితే మనకి mutton curry, chicken curry, prawns curry ఇచ్చారనమాట. అలాగే బిర్యానీలో కూడా పనస బిర్యానీ ఉంది, చికెన్ బిర్యానీ ఉంది, మటన్ బిర్యానీ ఉంది, పికిల్స్ ఉన్నాయి. చాలా వరకు అయితే వర్త్ అండి, మనం వెళ్ళి ఒక్కసారి విజిట్ చేసి చూడొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. మేము లాస్ట్ టైం బార్బెక్యూ వెళ్ళినప్పుడు అక్కడంతా కొంచెం పచ్చి పచ్చిగా అనిపించింది నాకైతే ఫుడ్. మా పిల్లలు ఎలా తిన్నారో తెలీదు. ప్రాన్స్ కొంచెం ఉడికి ఉడకనట్టుగా, చికెన్ కూడా ఉడికి ఉడకనట్టుగా ఉండే అనమాట. వారు బార్బెక్యూ చేస్తారు కదా, అప్పటికప్పుడు మనకి మంట పైన ఇలా కాల్చిస్తారు కదా, అవి కొంచెం పచ్చి వాసన వచ్చినట్టు అనిపించింది. కానీ ఇక్కడ బెస్ట్ నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఫుడ్ అయితే నీట్గా ఉంది, మనకి ఎలాంటి కడుపుకి ఇబ్బంది కూడా అవ్వదండి. ఎందుకంటే ఎక్కువగా మసాలాలు అలాంటివి వేయకుండా ప్లజెంట్గా చాలా బాగుందండి. ఘాటుగా ఎవరైనా తినేయచ్చండి, ఈజీగా మనకి డైజెషన్ కూడా అయిపోతుంది. అలాగే రైస్లో అయితే చాలా పెట్టారండి, దహి వడ కూడా ఉంది, పెరుగన్నం ఉంది. అలాగే వచ్చేసి చూసారు కదా, నమ్కీన్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. పల్లీలు కూడా ఫ్రై చేసి పెట్టారు, బూందీ, అలాగే పెరుగు పులుసు. ఇంకా డిజర్ట్స్లో అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. మ్యాంగోస్ తోటి చాలా వెరైటీస్ చేశారు వాళ్ళు. కనీసం ఒక 10 వెరైటీస్ వరకు అయితే డిజర్ట్సే ఉన్నాయి. చాలా నచ్చిందండి. మేము ఎక్కువగా అయితే స్వీట్స్ ఐటమ్స్ ఎక్కువగా తిన్నాము. దాంట్లో చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, అసలు నాకు చెప్పడానికి కూడా రావట్లేదు, అన్ని పేర్లతో ఉన్నాయన్నమాట. మ్యాంగోతో అయితే చాలా చేశారు, రసగుల్లా కూడా ఉంది, అలాగే రస్మలై కూడా ఉంది.
చూసారు కదా, మ్యాంగో తోటే ఎక్కువ షేక్స్ చేస్తారండి. అలాగే స్వీట్స్ కూడా తయారు చేశారు. దాంతో సుగంధ వాటర్ ఇచ్చారండి మాకు. ఫస్ట్ ఫస్ట్ నేనైతే ఫస్ట్ టైం అది తాగడం, సుగంధ వాటరు. దానిపైన ఇంకా అవి కూడా వేశారండి, సబ్జా గింజలు అంటారు కదా అవి. ఇప్పుడు స్వీట్లో చూసారు కదండి, డబల్ కమిటా, రస్మలాయ్, రసగుల్లా, అలాగే చెంచెము, గులాబ్ జామును, చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి. కేక్ కూడా ఉందండి. మ్యాంగోస్ కూడా సపరేట్గా కట్ చేసి పెట్టారు. ఇది వచ్చేసి లివర్ ఫ్రై అండి, అప్పటికప్పుడు చేసిస్తున్నారు. దాంట్లో కీమా వేసి అప్పటికప్పుడు వేడి చేసి ఇస్తున్నారనమాట. తినేవాళ్ళు తింటున్నారు. మా పిల్లలైతే కొంచెమే తిన్నారు. మా చిన్నదైతే ఏమి తినలేదండి, అన్నీ కొన్ని కొన్ని తెచ్చుకొని అలాగే వదిలేసింది. కొంచెం ఫుడ్ కూడా తను చాలా వేస్ట్ చేసింది. నేనైతే కోపం చేశాను, తినంది ఎందుకు తెచ్చుకున్నావు అని చెప్పేసి. వాళ్ళకైతే ఏం అర్థం కాదండి, చిన్నపిల్లలు కదా, ఏం తినాలని చెప్పేసి. కేక్ పైన ఇదొకటి షూ పెట్టారండి, ఇది చాక్లెట్ అంట, అది మాత్రం తీసుకొచ్చుకుంది. తనకి చాక్లెట్స్ అంటే చాలా పిచ్చి, అది తీసుకొని వచ్చి ఎలా తింటుంది చూడండి. అన్ని వెరైటీస్ని వదిలేసింది, అదొక్కటి పట్టుకొని తినేస్తూ ఉందన్నమాట. చెప్తే కూడా వినట్లేదు. మా పెద్దదైతే చాలా ఎంజాయ్ చేసింది. తను కొంచెం పెద్దది కాబట్టి కొంచెం ఏదైనా తినేస్తుంది, తనకి నచ్చింది. ఇంకా మా వారు కూడా బాగానే తినేసారు, అందరం బాగానే తినేసాము. అక్కడ వచ్చేటప్పుడు వాళ్ళు మదర్స్ డే అని చెప్పేసి స్వీట్ ఇచ్చారండి కాంప్లిమెంట్గా, అలాగే మ్యాంగోస్ కూడా ఇచ్చారు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే విజిట్ చేసుకోండి. ఫుడ్ అయితే చాలా ప్లెజెంట్గా చాలా బాగుందండి, నాకైతే చాలా నచ్చింది. మేము అక్కడ కొన్ని ఫొటోస్ కూడా దిగాము, మా పిల్లలు ఇద్దరండి, ఇంకా మా వారు నేను కలిసి కూడా ఫొటోస్ దిగాము. ఇది మా ఫ్యామిలీ ఫోటో. మీకు కూడా నచ్చితే కనుక నాకు లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని వీడియోస్ తోటి మళ్ళీ కలుసుకుందాము. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయకుండా కామెంట్ చేయకుండా మర్చిపోకండి. మీరు ఏ ఏ హోటల్స్కి వెళ్ళారో నాకు కూడా కామెంట్ చేసి చెప్పండి. ఫర్దర్గా నేను ఇంకా కొన్ని వీడియోస్ చేసి మీ ముందు పెడతానండి. మీకు నచ్చితే కనుక కంపల్సరీ కామెంట్ చేయండి, లైక్ చేయండి.